అంతర్జాతీయ దృశ్య శ్రావ్య వినోద సదస్సు వేవ్స్లో భాగంగా నిర్వహిస్తున్న క్రియేటివ్ ఇన్ ఇండియా ఛాలెంజ్ పోటీలో యువత భాగస్వామ్యాన్ని పెంచడం కోసం హైదరాబాద్లోని జవహర్లాల్ నెహ్రూ ఆర్కిటెక్చర్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో డాన్సింగ్ ఆటమ్ స్టూడియోస్తో కలిసి సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ విద్యార్థుల కోసం వర్క్షాప్ నిర్వహించింది. అన్లాకింగ్ స్టోరీ టెల్లింగ్ వర్క్షాప్ పేరుతో నిర్వహించిన ఈ వర్క్షాప్లో ప్రముఖ రచయిత, దర్శకురాలు, visual animation studio dancing atoms director Saraswati Bhuyyala పాల్గొన్నారు. ఈ సందర్భంగా వర్క్షాప్కు హాజరైన విద్యార్థులను ఉద్దేశించి సరస్వతి భుయ్యాల మాట్లాడుతూ ప్రేక్షకులను ఆకట్టుకునేలా కథలను రూపొందించాల్సిన అవసరం ఉందన్నారు. తమలోని కథకులను ఆవిష్కరించడం ద్వారానే దేశ సృజనాత్మకత భవితను దేదీప్యం చేయగలరని వ్యాఖ్యానించారు. ప్రభావవంతమైన ప్రదర్శనల రూపకల్పన ప్రధానమైన అంశమని, నిధులు, భాగస్వామ్యులను పెంపొందించడానికి వేవ్స్ లాంటి వేదికలు ఉపయోగపడతాయన్నారు. మీడియా, వినోద రంగాలకు చెందిన అంతర్జాతీయ సదస్సు వేవ్స్లో భాగంగా వచ్చే నెలలో నిర్వహిస్తున్న క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ పోటీలో పాల్గొనాల్సిందిగా పిలుపునిచ్చారు.